హాయ్ అండి, నేను మీ మాధవి. ఈరోజు మన వీడియోలో హోటల్స్లో, ఫంక్షన్స్లో ఎక్కువగా చేసే క్యాబేజీ మసాలా పకోడీ చూస్తున్నారు కదా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. ఉల్లిపాయ పకోడీని మించిన రుచితో ఈ క్యాబేజీ పకోడీ ఉంటుందండి. అంత రుచిగా ఉంటుంది. మరి ఇది నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుంది. మరి ఈ క్యాబేజీ పకోడీని మీరు కూడా ట్రై చేయాలి అనుకుంటే వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియోలోకి వెళ్ళిపోదామా?
హాయ్ అండి, ఇవాళ మనం మన వీడియోలో క్యాబేజీ పకోడీ చేస్తున్నాం అండి. మనం జనరల్గా మామూలుగా ఆనియన్ పకోడీ చేసుకుంటాం కదా, అలాగే క్యాబేజీ పకోడీ కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తా. చాలా సింపుల్, 5 నిమిషాల్లో అయిపోతుంది. చాలా టేస్ట్. దానికి కావాల్సినవి పదార్థాలన్నీ ఇక్కడ ఉన్నాయి, చూపిస్తాను. నేను ఒక పావు కిలో క్యాబేజీని ఇలా సన్నగా తరిగానండి. ఒక 100 గ్రాములు శనగపిండి తీసుకున్నాను. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడినంత ఉప్పు, గరం మసాలా, చిటికెడు పసుపు, జీరా పొడి, కారం, ఒక 2 మిర్చి సన్నగా తరిగినవి. ఇవండి మనం తీసుకున్నది. ఇప్పుడు దీన్ని మొత్తం మిక్స్ చేసుకుందాం. ఎలా కలపాలో మీకు వీడియోలో చూపిస్తాను, చూసేయండి. ఈ క్యాబేజీలో ఇప్పుడు కొద్దిగా సాల్ట్ వేసుకుందామండి, రుచికి సరిపడినంత. మరీ ఎక్కువ వేసుకున్నా బాగోదు. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఆయిల్ కూడా వేసుకుందాం. ఇప్పుడు వీటిని బాగా కలిపేసుకుంటే ఈ క్యాబేజీలో ఉన్న వాటర్ బయటకు వచ్చి మనకు నీళ్ళతో పని లేకుండా కలిపేసుకోవచ్చు అన్నమాట. మనం ఇప్పుడు ఇలాగ సాల్టు, ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఇలా దీన్ని కాసేపు బాగా ఇలాగ పిసికామనుకోండి, కలిపేస్తే ఈ క్యాబేజీలో ఉన్న వాటర్ మొత్తం బయటకు వచ్చి మనం పకోడీలో వాటర్ వేయకుండా సరిపోతుందన్నమాట. మన పకోడీ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది. చూశారు కదా, వాటర్ మొత్తం బయటకు వచ్చేసింది. ఇప్పుడు మిగిలినటువన్నీ వేసుకుందాం. సన్నగా తరిగిన 2 పచ్చిమిర్చి ముక్కలు, గరం మసాలా, ఒక స్పూను గరం మసాలా వేసాను. కొద్దిగా చిటికెడు, చిటికెడు అంటే చిటికెడు పసుపు, ఒక హాఫ్ టేబుల్ స్పూను కారం, 2 కరివేపాకు, కొద్దిగా ధనియాల పొడి. ఇప్పుడు ఇప్పుడు వీటన్నిటిని ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకుందామండి. చూసారు కదా, బాగా కలుపుకున్నాం కదా. ఇందులో ఇప్పుడు శనగపిండి వేసి కలిపేసుకుందాం. ఒక పావు కిలో క్యాబేజీకి నేను ఒక 100 గ్రాములు శనగపిండి వేసాను. ఒక్క చుక్క వాటర్ కూడా నేను ఇందులో వేయలేదు, పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదండి, అన్ని అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు, కారపొడి, పసుపు, గరం మసాలా, ధనియాల పొడి, శనగపిండి అన్నీ వేసి ఇలా మిక్స్ చేసేసుకున్నాం. ఇప్పుడు పకోడీ వేసుకుందాం. పకోడీని ఎప్పుడు కూడా ఆయిల్లో వేసిన తర్వాత కలపకూడదండి, కలిపితే విడిపోతుంది. అది అలాగే ఉండాలి. ఒక 5 నిమిషాల తర్వాత మాత్రమే దాన్ని కదిలించాలి. ఇలాగా లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే స్టవ్ని మనం పకోడీ వేసుకోవాలి. అప్పుడే మనం, లేదంటే మనం వేసిన ఈ శనగపిండి కలర్ వచ్చేస్తుంది, క్యాబేజీ మాత్రం అలాగే ఉంటుంది, ఫ్రై అవ్వదు. అందుకు కాబట్టి లో ఫ్లేమ్లో పెట్టి మనం పకోడీగానే వేసుకుంటే చక్కగా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ వైట్గా ఉన్న క్యాబేజీ మొత్తం మనకు బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేపుకోవాలండి. అప్పుడే క్రిస్పీగా కరకరలాడుతూ బ్రహ్మాండంగా మన క్యాబేజీ వస్తుంది. ఇలా 2 నిమిషాలకు ఒకసారి కిందికి పైకి ఇలా తిప్పుకుంటే ఏంటి మన పకోడీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా తిప్పుకోవాలి. అప్పుడు ఈ పైన ఉన్నది కూడా శుభ్రంగా ఫ్రై అవుద్దండి. చూసారు కదండి, 50% ఫ్రై అయింది, ఇంకా 50% ఉంది అండి. ఇలా తిప్పుకున్నాం అనుకోండి, ఈ పైన వైట్గా కనిపించేది కూడా మనకు ఫ్రై అయిపోద్ది.
చూశారు కదండి, మన పకోడీ రెడీ అయిపోయింది. పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూసారా ఎంత క్రిస్పీగా. బా, ఒక్క నలుగురు ఉన్న ఫ్యామిలీకి పర్ఫెక్ట్గా సరిపోయేలాగా వేశానండి నేను ఇప్పుడు చూపించిన మెజర్మెంట్స్. ఇలా వేగాలండి. మనం వేసిన పిండితో పాటు క్యాబేజీ కూడా ఇలా ఫ్రై అయితేనే పకోడీ టేస్ట్ వస్తుంది. అంతేగాని మనం వేసిన పిండి కలర్ వచ్చేసి మనం వేసిన క్యాబేజీ అలాగే ఉంటే టేస్ట్ ఎక్కడి నుంచి వస్తుందండి? చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో క్యాబేజీ. నోట్లో వేసుకుంటే కరిగిపోయేలాగా ఉంది, కమ్మటి సువాసన. బా, నాకైతే ఇప్పుడే ప్లేట్లో రైస్ పెట్టుకొని తినేయాలనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి ఇలాగా ట్రై చేసి చూడండి, మీ పర్ఫెక్ట్గా నచ్చుతుంది.
చూసారు కదండి, మన మసాలా క్యాబేజీ పకోడీ ఎంత చక్కగా వచ్చిందో కదా, గోల్డెన్ కలర్లో ఎంత బాగుందో కదా. మరి మీరు కూడా ఇంట్లో ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. క్యాబేజీ తెచ్చుకున్నప్పుడు మిగిలిన సగం క్యాబేజీ ఒక గడ్డ తెచ్చుకున్నాం అనుకోండి, ఒక అర కేజీ కేజీ వచ్చింది. సగం కూర వండుకున్న ఏ పప్పు అలా చేసుకున్నప్పుడు ఇలా క్యాబేజీ పకోడీ చేసుకొని చక్కగా తినేయచ్చండి. ఈవినింగ్ స్నాక్స్ టైంలో కూడా చాలా అంటే చాలా బాగుండిద్ది. ఏంటి అసలు మనం వేసిన మసాలాలన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. మీరు ఆ పావు కేజీకి ఒక్కొక్క స్పూను వేసేసుకోండి. అన్నీ మనం వేసిన శనగపిండి కానీ అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. ఏమి ఎక్కువ తక్కువ అట్లా ఏమీ అవ్వలేదు. ఉప్పు ఒక్కటి మాత్రం మీరు చూసుకొని వేసుకోండి, మిగతా అన్నీ మాత్రం కరెక్ట్గా సరిపోయినాయి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఏంటి లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇంట్లో తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్లో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. Thank you అండి.